ములకలచెరువు నకిలీ మద్యం కేసులో మరో ఏడుగురిని నిందితులుగా చేర్చేందుకు అన్నమయ్య జిల్లా పోలీసులు రంగం సిద్ధం చేస్తున్నారు. ములకల చెరువుకు చెందిన ఇద్దరు స్థానిక నేతలను అరెస్టు చేసే అవకాశం ఉంది. మరోవైపు ఈ కేసులో ఏవన్గా ఉన్న అద్దేపల్లి జనార్దన్ రావు అధిక జీతాల ఆశ చూపి అమాయకుల్ని ఈ నకిలీ దందాలోకి దించారని అబ్కారీ శాఖ అధికారులు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. అతని ఆఫ్రికా మూలాలపైన ఆరా తీస్తున్నారు.
అన్నమయ్య జిల్లా ములకల చెరువు కల్తీ మద్యం వ్యవహారంలో ఇప్పటిదాకా పన్నెండు మందిని నిందితులుగా చేర్చిన ఆబ్కారీ శాఖ అధికారులు మరో ఏడుగురి పేర్లను చేర్చేందుకు సిద్ధమవుతున్నారు. ఈ కేసులో A two Kattaraju, A twelve Kodali శ్రీనివాసరావును బుధవారం రిమాండ్కు తరలించే ముందు కేసు దర్యాప్తు చేస్తున్న ఎక్సైజ్ శాఖ అసిస్టెంట్ కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి ములకల చెరువులో సుదీర్ఘంగా ప్రశ్నించారు. ములకల చెరువులోని నకిలీ మద్యం తయారీ గోదాంకు ఇన్ఛార్జిగా ఉన్న కట్టారాజు వాంగ్మూలం తీసుకున్నారు. అతనిచ్చిన సమాచారంతో మరో ఏడుగురిని కేసులో నిందితులుగా చేర్చేందుకు యత్నిస్తున్నారు. వీరిలో ములకల చెరువుకు చెందిన ఓ కీలక నేత, అతని సమీప బంధువు ఉన్నట్లు తెలుస్తోంది. వీరిద్దరితో పాటు స్పిరిట్ లేబుళ్లు సరఫరా చేసిన వ్యక్తులను కేసులో చేర్చాలని యత్నిస్తున్నారు. విజయవాడలో నకిలీ మద్యం తయారీకి ప్లాస్టిక్ సీసాలు సరఫరా చేసిన శ్రీనివాసరెడ్డి, జనార్దన్ రావు వద్ద పనిచేసిన కళ్యాణ్ను అరెస్టు చేసిన పోలీసులు స్థానిక ఎక్సైజ్ కోర్టుకు సమర్పించిన రిమాండ్ రిపోర్టులో కీలక అంశాలు పేర్కొన్నారు. అద్దేపల్లి జనార్దన్ రావు తొలుత ములకల చెరువులో నకిలీ మద్యం తయారీని ప్రారంభించగా అతని ప్రోత్సాహంతో జగన్మోహన్ రావు తన సొంతూరు ఇబ్రహీంపట్నంలో మొదలుపెట్టాడని తెలిపారు. బార్లలో పనిచేసే ఒడిశాకు చెందిన బాదర్దాస్, ప్రదీప్ దాస్, మిథున్ దాస్, అంతదాస్, ఇబ్రహీంపట్నంకు చెందిన సయ్యద్ హాజీ కట్టారాజుకు రెట్టింపు జీతాలిస్తానని జనార్దన్ రావు ఆశ చూపించి ములకల చెరువు తీసుకెళ్లి పనిచేయించాడని పేర్కొన్నారు. అవసరమైనప్పుడు ఇబ్రహీంపట్నం కూడా తెచ్చి ఇక్కడ బాట్లింగ్ చేయించేవాడని వివరించారు. బెంగళూరుకు చెందిన బాలాజీ సీళ్లు, స్పిరిట్, కారమెల్ ఎసెన్స్ సరఫరా చేయగా హైదరాబాదుకు చెందిన రవి నకిలీ లేబుల్స్ తయారు చేసి అందించినట్లు రిమాండ్ రిపోర్టులో తెలిపారు. నకిలీ మద్యం కేసులో ఏవన్గా ఉన్న అద్దేపల్లి జనార్దనరావుకు ఆఫ్రియా లింకులపై ఆబ్కారీ శాఖ ఆరా తీస్తోంది. ఆఫ్రికా ఖండంలోని కేమరూన్లో నిర్దేశిత ప్రమాణాలు పాటించకుండా ప్రజారోగ్యానికి అత్యంత హాని కలిగించే మద్యం తయారు చేస్తోందంటూ రెడ్డీస్ గ్లోబల్ సంస్థకు చెందిన మద్యం తయారీ ప్లాంటును ఆ దేశ గనులు, పరిశ్రమలు, సాంకేతిక అభివృద్ధి శాఖ మంత్రి ప్రొఫెసర్ ఫా కాలిస్టన్ జంత్రి కొన్నాళ్ల క్రితం స్వయంగా వెళ్లి సీజ్ చేశారు. జనార్దన్ రావు కూడా అక్కడి మద్యం తయారీ నమూనానే ములకల చెరువులో అనుసరించినట్లు అధికారులు భావిస్తున్నారు. వారి మధ్య ఏమైనా సంబంధాలున్నాయా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. రెడ్డీస్ గ్లోబల్ కంపెనీ రాయలసీమ ప్రాంతానికి చెందిన ఓ నేత సోదరులదేనని ప్రచారముంది.